అత్యవసర ట్రాఫిక్ కష్టాలుండవు. అనుకున్న సమయానికి మీ కార్గో చేరిపోతుంది. ఎమర్జెన్సీలో తీసుకెళ్లాల్సిన వైద్య సంబంధిత వస్తువులు, ఆర్గాన్స్ కూడా గ్రీన్ ఛానల్ ఏర్పాటు లేకుండానే గమ్యానికి చేరిపోతాయి. దీనికి మరెంతో దూరంలో లేదు. రెండు వేల ఇరవై ఆరులో మార్కెట్లోకి రాబోతున్న అతిపెద్ద డ్రోన్తో ఇవన్నీ సాకారమవుతాయి. హైదరాబాద్ యువ ఇంజనీర్లు దీన్ని సిద్ధం చేశారు. ఇప్పటికే ట్రయల్ రన్లో సక్సెస్ కావడంతో డైరెక్టరేట్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ అనుమతితో త్వరలో అందుబాటులోకి రానుంది. దీనిని ఆదిబట్లలోని బ్లూజే ఏరోస్పేస్ వ్యవస్థాపకులు ఉత్తమ్ కుమార్, అనుదీప్ నేతృత్వంలో ఏరోనాటికల్ ఇంజనీర్ల బృందం తయారు చేసింది. Novotel Cold Chain Unbroken two thousand twenty four సదస్సులో దీనిని ఏర్పాటు చేశారు. పర్యావరణ హితంగా తయారు చేసిన ఈ పైలట్ రహిత డ్రోన్ వంద కిలోల కార్గోను మూడు వందల కిలోల దూరంలో గమ్యస్థానానికి గంటన్నర సమయంలో తీసుకెళ్తుంది. ఇంత సామర్థ్యం ఉన్న డ్రోన్ తయారీ దేశంలో ఇదే మొట్టమొదటిది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పది మంది ప్రయాణికులతో పాటు వెయ్యి కేజీల బరువు, వెయ్యి కేజీల దూరం ప్రయాణించే వెయ్యి కిలోమీటర్ల దూరం ప్రయాణించే డ్రోన్ను తయారు చేసేందుకు కృషి చేస్తున్నామని ఉత్తమ్ కుమార్ తెలిపారు. ఈ డ్రోన్ యొక్క ప్రత్యేకతలు ఏమిటంటే, డ్రోన్ బరువు నాలుగు వందల కిలోలు, మోసుకెళ్లే సామర్థ్యం మూడు వందల కిలోలు, ప్రయాణించే ఎత్తు భూమికి వెయ్యి అడుగుల ఎత్తులో, ఇంధనం హైడ్రోజన్, విద్యుత్ కాలు కాలుష్యరహితంగా ఉంటుంది. ఇది మేడ్ ఇన్ హైదరాబాద్. వెయ్యి కిలోల బరువు మోసుకెళ్తుంది. రెండు వేల ఇరవై ఆరులో మార్కెట్లోకి దేశంలోనే మొట్టమొదటిది అనిగా చెప్పుకోవచ్చు.